Welcome to Vision5 TV. Bollywood జంట వరుణ్ ధావన్, నటాషా దలాల్కు 12 ఆడబిడ్డ జన్మించింది. సోమవారం నాడు మహాలక్ష్మి ఇంటికి వచ్చింది. ఇక ఈ విషయాన్ని వరుణ్ ధావన్ తాజాగా సోషల్ మీడియాలో పంచుకున్నాడు. వరుణ్ ధావన్ పోస్టుకు బాలీవుడ్, టాలీవుడ్ అంట్లా కాకుండా సెలబ్రిటీలంతా కూడా కంగ్రాట్స్ చెప్తున్నారు. సమంత వేసిన విషెస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇది అత్యంత శుభకరమైన వార్త, మీ ఇద్దరికి కంగ్రాట్స్ అంటూ సమంత కామెంట్ పెట్టేసింది. ప్రియాంక చోప్రా, పరిణీతి చోప్రా, రకుల్ ప్రీత్, నుస్రాత్, అర్మాన్ మాలిక్, నేహా శర్మ, ఈషా గుప్తా, బిపాషా బాసు, మనీష్ మల్హోత్రా, దియా మిర్జా ఇలా సెలబ్రిటీలంతా కూడా విషెస్ చెబుతూ ఉన్నారు. కంగ్రాట్స్ అంటూ అభిమానులు కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. వరుణ్ ధావన్ ఎక్కువగా సౌత్ సినిమాలు రీమేక్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ మాస్ మసాలా సినిమాలను అక్కడ రీమేక్ చేస్తూ ఉంటాడు. అట్లీ తేరీ సినిమాకు కూడా ఇప్పుడు ఇక్కడ రీమేక్ చేస్తున్న సంగతి తెలిసిందే. బేబీ జాన్ అంటూ బాలీవుడ్లో వరుణ్ ధావన్ రీమేక్ చేశాడు. ఈ చిత్రంలో కీర్తి సురేష్ నటిస్తుంది. ఈ మూవీ నిర్మాణంలో అట్లీ భాగస్వామ్యం తీసుకున్నాడు. ఇక రాజన్ డీకే తీసిన సీటాడెల్ వెబ్ సిరీస్లోనూ వరుణ్ ధావన్ నటించారు. ఇందులో సమంత కూడా ఇంపార్టెంట్ రోల్ పోషించిన సంగతి తెలిసిందే. సీటాడెల్ స్ట్రీమింగ్ అప్డేట్ అయితే ఇంకా రాలేదు.